కడకు కూడా పాడని మనకు. హాయ్ ఫ్రెండ్స్, కొట్టుకుంటా కొట్టుకుంటా వలల కాడికి అయితే వచ్చిన. ఇగో ఇదే మన దడ. లోపలికి చూద్దాం. చలి అయితే జర కొంచెం బలంగానే పెడుతుంది, చలేసింది. వల అయితే చూద్దాం. ఇదే దడ ఎత్తు అయితే ఇక్కడనే ఉన్నది. ఓ ఇదేంటి ఫ్రెండ్స్, ఇదేంటి వచ్చింది మనతోని. ఇది ఒక పిట్ట వచ్చింది. ఇది మన సీతకొక్క చిలుక లెక్క. ఇది మనల్ని ఏమన్నది, ఇది ఎక్కడ పెడదామంటే దీనికి సైలెంట్గా ఉండాలంటే మన కెమెరా దగ్గరనే పెడదాం. ఓకే, దానికైతే అన్నే ఉంటుంది. ఓ పారుకుంటే పైకి పోతుంది అది. ఉండవే అన్న అయితే సైలెంట్. ఇది ఉంటే మనం అటు ఇటు అనంగా పాపం కింద పడిపోతుంది. అది ఉండని. ఓకే, మన వల్ల అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇగో ఈ ఎత్తు ఈ నుండి లోపలికి ఉంటాయి, వావులా దాకుంటాయి. ఇక్కడ నుండి లోపలికే ఉన్నాయి వలలు. ఇవైతే మనం చూద్దాం. ఇక్కడ నుండి అదే ఏమైనా పడతాయి చూద్దాం. చేపలు పడతలేవని రేట్లు మాత్రం భలే పెంచారు ఫ్రెండ్స్. రేట్లు మంచిగా పెరిగినాయి, చేపలు పడతలేవు కాబట్టి. ఈ నుండి అయితే చెక్ కొట్టుకుంటూ పోదాం. రెండు ముల్లెలు వేసిన ఫ్రెండ్స్. ఇగో ఒకటి, ఇంకా రెండు, కానీ రెండు ఎత్తా, ఒకటి ఎత్తా, ఒకటి తీయేద్దాం. ఇది చేపల సంచి. రెండు వలలు ఎత్తితే కలవది, ఎందుకంటే పొద్దుకంగా జర ఫైరగాలి వస్తుంది అనమాట. మనకే కొంచెం మళ్ళీ మాయిపోద్దు కదా, పొద్దు ఉండదు, జల్లే పొద్దుకుతుంది. వరకు ఇంత గరక అదే తట్టుకుంటా కడకు గరక తడుతుంది అనమాట. గరక తీసుకుంటే వరకు పొద్దు పోతుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. చేపలు తక్కువ పడుతున్నాయి కాబట్టి రేటు పెంచారు అన్నమాట. ఇప్పుడు మనకి ఎప్పుడు పడితే చూద్దాం, మనకి ఏమేమి చేపలు పడితే చూద్దామని ఈ లోపలికి అయితే పోదాం. ఇంత కింద పడ్డది ఫ్రెండ్స్ చేప అయితే, చాలా కింద పడ్డది. ఇది సీసం కాడ పడ్డదంటే వలలు కిందికి పోతే పడుతుందా ఏందండి. అయితే మనకు చేప ఓసారి ఓసారి పరిచయం చేస్తుంది అన్నట్టు. ఎట్లా అంటే నేలకు పడుతుంది. ఇది మొత్తం సీసం కాడనే పడ్డది చూడు. ఇగో తెల్లదారం ఎక్కడున్నది కింద ఇది.
ఆగవా కొద్దిలా నీ అమ్మ. అది కింద పడ్డది ఇది చాలా. అయితే ఓసారి ఓసారి గిట్నే పరిచయం చేస్తే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకటే బోడి పల్లె, ఒక వల అయిపోయింది, అది పల్లె దానికి. ఈ వలకైతే పడ్డది. నేను మాత్రం వలలు తేలగట్టిన. ఇది మాత్రం ఇక్కడ దడకాడ కొంచెం కిందికి కట్టిన అన్నమాట. అయితే కిందికి పడ్డది అది. ఓసారి ఓసారి ఏమో ఏం చేస్తాయి అంటే పైకి బెండ్లు కడితే పడతాయి. ఓసారి ఓసారి ఏమో కిందికి మొత్తం బెండు చాలా పొడుగు కట్టాలన్నమాట. పొడుగు కడితే పడతాయి, నేల పొడి దిగుతాయి అన్నట్టు. మళ్ళీ చేప జర డౌనే పడుతుంది ఫ్రెండ్స్. డౌన్ పడితేనే చేపలకు రేటు ఎక్కువ చేసిండు అన్నమాట. రవులకు 100 కడతాండు, చైనా బురకలకు 80 రూపాయల కిలో. ఒకటి ఇంకా చాలా చిన్నగా ఉన్న 100 నెంబర్ పడే బురకలకు 50 రూపాయలు కడతారు. పెద్ద జంబోలో మాత్రం 90 మన రవ్వులంతా కడతాండు. ఎందుకంటే చేపలు పడపోవటనే, చేపలు తక్కువ పడుతున్నాయి కాబట్టి రేట్లు కట్టారు అన్నట్టు. ఇవి కూడా చాలా తక్కువ పడుతున్నాయి, మాకు కూడా బాగా పడతలేవు. ఈ సీసం కాడ ఎట్లా చుట్టుకొని చూడు, ఇది మొత్తం అంతా సీసం కాడ పడితే ఇగో ఇదే లొల్లి, చక్కగా రాదన్నమాట. ఇది ఇంత ఘోరంగా పడ్డది ఇది. మొత్తం సీసం కాడనే పడి చుట్టుకున్నది ఇది. వాస్తవంగా ఏంటంటే నేలకు ఉన్నది చేప. కింద కంగాడితే మా పడతాయి కానీ వలలు ఏమైనా బండలు ఖచ్చితంగా తడతాయి. సాకున్న జాగాలో కంగట్టుకోవాలి. ఇక చినుగుతాయి ఎట్లా బండలు తడతాయి, బండలు ముట్లు అవి కూడా తడతాయి. ఒక కట్ట అంటే 4 వలలు ఎత్త అంటే కొద్ది పొడుగు పోతాయి, అవి చాలా పొడుగు పోతాయి కాబట్టి ఖచ్చితంగా ఏదన్నా తడుతూనే ఉంటే చినుగుతూనే ఉంటాయి. లోపలికైతే బాగా లోపలికి వేసినాం ఫ్రెండ్స్. పెన కొద్ది లోపలికే ఉంటాయి వాగులకు. ఇక్కడ గడ్డకు పెట్టుకొని అటు వాగులకు పక్కన పోయినా పెన కొద్ది అటు వలకైతే పడలేదు. ఇప్పుడు ఆ వలకైతే ఒకటి పడ్డది. ఇప్పుడైతే ఇంకా చేసుకున్నాక పోదాని. చలికి చలి పెట్టిన కొద్ది చేపలు పడాలి. ఇక్కడ ఒకటి పడ్డది, ఇది పడ్డది, అబ్బా. అబ్బా, ఒకటి కాక్షిత్ర పడ్డది ఫ్రెండ్స్. కర్రెకాయకి పడ్డది కాక్షిత్ర, కాక్షిత్ర పడ్డది. దీనికి మన రౌల బురకలల్లో జోకుతాడు వీటిని. ఈ కాక్షిత్రాలను మన రౌలల్లో ఏం కాదు, బురకలల్లో జోకుతాడు. ఇవి బాగా వచ్చినాయి ఈసారి. అంతకుముందు ఏనన్నా ఒకటి వాడు కానీ ఈసారి మాత్రం బాగా పడుతున్నాయి. రోజుకు కనీసానికి కిలా కిలన్నరన్నా ఒకటన్నా పడుతుంది. ఇవి మాత్రం బాగా వచ్చినాయి. రెండు అయితే పడ్డాయి, ఒకటి రవ్వు, ఒకటి కాక్షిత్ర.
మధ్యలో పడ్డది ఇగో. ఇది మధ్యలో కనపడేది చేప చూడు, రవ్వ కింది కనపడేది, మధ్యలో సెంటర్ తిరిగింది అనమాట. మళ్ళీ ఈ 4 రోజుల నుండి ఫుల్ చలి పెడుతుంది. చలికి ఎన్నోటి కట్టినాయి మెరిగలు రవ్వులు అవి ఇవో పడుతున్నాయి అన్నమాట. బాగా పడతలేవు, తక్కువ పడుతున్నాయి. రేటు పెంచింది కాబట్టి ఒకటైతే ఒకటి మాత్రం పడ్డది ఫ్రెండ్ కాడ. ఇది మెరుగున్నట్టు ఫ్రెండ్స్, మెరిగానే ఆజ్ చేసాక మెరుగు పడ్డది. ఇక్కడ ఒక మెరుగు పడ్డది. ఇక్కడ నుండి ఇక్కడ చుట్టుకుని చుట్టుకుని చుట్టుకుంటే ఇక్కడికి వచ్చింది మెరి. ఇది మెరిగలు నీళ్ళు బాగున్నప్పుడు ఒకసారి ఒకసారి బాగా పడేది, కానీ ఈసారి తక్కువ పడుతున్నాయి. ఒకసారి ఒకసారి ఇవి పడితే ఘోరంగా పడతాయి. ఓ బెల్లు తేలగడితేనే పడేది, ఇప్పుడు అది బెల్లు తేలగడితే పడతలేవు, కంకితే పడుతున్నాయి. నాకు తెలిసిన వరకు బాగా ఒత్తు కూడా పడదు. ఒత్తు పడ్డాయి అనుకో ఫ్రెండ్స్, మొత్తం రేట్లన్నీ డౌన్ చేస్తే ఏం లాభం? 50 రూపాయల కిలో 60 రూపాయల కిలో చేస్తారు. ఇట్లా మనకు రోజు 5-6 కిలో పడేటట్టు పడింది చైనా బురకలు పడితే కైకిలు మందం కవర్ అవుతాయి అనుకుంటాను నేనైతే. అట్లా పడితేనే బాగుంటుంది. ఒక్కటిసారి తుండుగా మండుగా పడి అన్ని రేట్లను డౌన్ చేస్తే బాగుంటుందా? ఓ మెరుగైతే పడ్డది ఒకటి. కోడి ఏమైంది? ఈ పురుగులు ఇగో ఇక్కడ పురుగు వచ్చింది. అయితే ఇటు లోపలికి వచ్చిన ఫ్రెండ్స్, అటు దరి కనబడుతుంది చూడండి. బాగా లోపలికి వేసిన ఇక్కడ గడ్డ కట్టుకొని అటు వాగుల మొక్కన నడి లోపల కట్టిపోయినా. అట్లా లోపలికి ఎత్తేనే ఇవి మెరిగలు రవ్వులు పడుతున్నాయి. కడకు చైనా బురకకు చెట్ల పొంటేసిన. చైనా బురక ఇంతంత ఇది ఇంతంత పడితే మనకు ఖచ్చితంగా కైకిలు పడుతుంది. ఒకసారి ఒకసారి తక్కువ పడుతున్నాయి ఫ్రెండ్స్, బాగా పడతలేవు, మామూలుగా పడుతున్నాయి. ఇవాళ చూద్దాం ఎట్లా పడతాయని. నిన్న ఓ రోజు ఒక తీరు పడాలంటే పడతలేవులే, ఒక తీరుగా పడాలంటే కష్టం. ఓ రోజు ఓ తీరు పడతానే, ఓ రోజు ఇవాళ ఏ తీరు పడితే చూద్దాము. వాలుగలు కావచ్చు ఫ్రెండ్స్, వాలుగలు పెద్ద పెద్ద వాలుగలు ఉన్నాయన్నమాట. ఇక కొత్త వాలలు బర్రెలు కొడుతున్నాయి, ఏడో బర్రె ఏడో బర్రె. అవి వీటికి ఆగాయి కదా వాలుగలు, కొట్టి వెళ్తాయి అన్నమాట. అవి గాలి పెడితే పడతాయి, పోతురే పోతురే ఉన్నాయి. గాలులు పెడితే డోర్ గాలులు పెడితే వీటికి ఎన్నోటి మాపడుతున్నాయి.
లాస్ట్ వల ఫ్రెండ్స్. బెండు తట్టింది, బెండు తట్టి చింపుకుంటూ పోతుంది. బండ వజన్ కాగదు కదా, జీరో వల కాబట్టి, ఆగదు కాబట్టి బండ వజన్. లాస్ట్ వల ఇక ఏమైనా పడితే ఇక పడుడు, లేకపోతే గివే మూడు పట్టుకొని పోవుడు అవుతుంది. అరే ఏం చెప్తానే మొత్తం పొడి పొడి చేసిన ఇంకా కొత్త వలలు. లాస్ట్ వల పడాలని <laughs> కోరుకుంటానా, ఎందుకంటే ఇంత లోపలికి వచ్చినందుకు కనీసానికి 4 కిలోలన్నా పడితే మంచిగా అనిపిస్తుంది నాకు. పూర్తిగా పడకపోతే మంచిగా అనిపించదు ఫ్రెండ్స్, పడాలని కోరుకుంటానా. ఇక అది లాస్ట్ వరకు ఇక ఇవరి దాకా కొంచెం ఆశ ఉండే, పడతాయి కావచ్చు అని ఆశ ఉండే, కానీ ఆశ అన్నది పోతుంది. ఆడికి పడలే కదా, ఈడికేడ పడతాయా, లోపలికి పోయినా కొద్ది లోపలికి పోతాను, ఇంకా కాడకే పడాలి అన్నట్టు. కానీ మనకు పడలే. ఏం చేద్దాం? ఒకటైతే గుంజినట్టు అవుతుంది, ఒకటైతే పడ్డది. లాస్ట్ వల కాబట్టి పడుతుంది. చూడండి, రవ్వే పడ్డది, రవ్వే పడ్డది. ఓకే, ఒకటి పడ్డది. <laughs> ఓహో, ఆగే. అరే చలికి బాగా హుషారున్నాయి ఇవి. ఇప్పుడు గుంజినట్టు అనిపించింది, అది గుంజిందా లేకపోతే తెలుస్తలేదు. మరి చూద్దాం తీసినాక. ఏమో భగవంతుడు దేవుని దయ, పడితే బాగుంటే పడితే, లేకపోతే అన్నట్టు అది. <laughs> లాస్ట్ వల కాబట్టి. అబ్బో చల్లగా ఏమున్నదంటే ఇది సంగ సంగ అవుతుంది. ఆగే ఎంత బలం ఉన్నది దీనికి. చలికి కొన్ని నీళ్లు జీలకరించే వరకు పానం వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. చల్ల ఈగ ఉన్నది. ఇప్పుడే సూర్యుడు వెళ్తాడు, కొంచెం పొద్దుగాలనే దిగిన అన్నమాట. కొత్త పదలే తెచ్చినా, పెద్దవాళ్ళు తెచ్చినా కానీ బొచ్చెలు పడతలేవు ఫ్రెండ్స్. బొచ్చెలు పడితే చలికి పడనుండే, బొచ్చెలు అయితే పడతలేవు, పెద్దవి పడతలేవు. మొత్తం పెద్దవాళ్ళు తెచ్చాను నేను. అసలు విషయం ఏంటంటే 10 ఏళ్ళయి, 12 ఏళ్ళయి, 8 ఏళ్ళయి తెచ్చిన, 7 ఏళ్ళయి తెచ్చిన, 6 ఏళ్ళయి తెచ్చిన, వాటికి ఇంకా దించలే కొత్తవి. జంబోలో కూడా వచ్చిన, జంబోలో దించినా కానీ ఆ జంబోలు కూడా పడతలేవు. జంబోలకు పిచ్చి రేట్ అయింది మంచిగా. 80 రూపాయల కిలో అంటే ఎప్పుడైనా పెట్టిరా? ఏ టైంలో లేవు మన.
బయట ఎంత ఉందో తెలియదు కానీ మాకైతే మాత్రం ఏనాడు పెట్టలేదు, 50కి ఎక్కువ పెంచలేదు. అట్లాంటిది 80 రూపాయలు చేసిర్రు. కానీ పడతలేవు జంబు. అల్లడిస్తానం ఎత్తానం కానీ పడతలేవు. ఏమన్నా ఒక్కటి పడుతుంది అంతే. ఇప్పుడు రౌల కానీ డిమాండ్ అదే ఎక్కువ ఉన్నది, వజన్ బాగుంటుంది కదా. ఒక్కటి పడితే కిలో, <laughs> కిలో బాగు కిలో వస్తుంది. ఒక్కటి పడితే 80 రూపాయలు. అట్లాంటివి ఒక 10 పడితే 1000 రూపాయలు వస్తాయి. కానీ పడతలేవు. లాస్ట్ వాళ్ళకైతే మనం చూసుకుంటూనైతే పోతాము. ఇంకా దడ మాత్రం అక్కడ కొంచెం దూరంలో ఉన్నది, సగం వాళ్ళైతే కాలే. ఇంకా పడాలని ఆశతోనైతే పోతాను. ఏం చెప్తూ నేను గుంజినట్టు అనిపించింది నాకు. ఇంకానైతే ఏమో తట్టినట్టు ఫ్రెండ్స్, కింద కింద గాలాలు పెట్టేసి పెడతారు వాళ్ళు. అమ్మో. ఏమున్నది కింద? ఇది ఏమంటుంది అసలు? ఈ కాక్షిత్ర ఒకటి, కాక్షిత్ర పడి నాకు గజ. అరే అరే, ఇది కిలో ఉన్నది. ముప్పావు కిలో ఉంటాయి, కిలో ఉన్నది. ముప్పావు కిలో, ముప్పావు కిలో, ముప్పావు కిలో ఉన్నది. పెద్దగా ఉన్నది ఇగో. ఇది కాక్షిత్రకు బలం బాగుంటుంది. ఇది ఒకటే బొరుడు, బొరుడు చల్లకుండా. అరే ఆగే, ఒకటే ఆగుడు ఆగుతలేదు. ఏదో ఒక వల పడతా అంటే లాస్ట్ వల మొక్కుతా అంటే లాస్ట్ వాళ్ళకు ఏమన్నట్టు అయితే ఇదే కావచ్చు. ఇప్పుడు మనకు ఆడ ఎత్తా అంటే ఇట్లా గుంజినట్టు అయింది. దీనికి బలం బాగుంటుంది, గుంజుతుంది. రౌకాన్ని ఎక్కువ ఉంటుంది, ఎక్కటే ఎగురుడు. ఇది మనం ఒక 2 కిలోల బాపత్ దాన్ని తీయాలంటే మస్తు కష్టం ఇది. ఆగు. బాగా చుట్టుకున్నది ఇది. చుట్టుకుంటూ బాగా చుట్టుకున్నది అన్నట్టు. ఇక ఏం చేస్తుంది ఇక అంటే పడ్డాక ఆగు. పడ్డాక అరే అరే గిట్టెట్ట తీస్తా నేను? అరే ఛీ, ఏమైనా ఉన్నదా ఇట్లా మొత్తం ఘోరంగా? నేను ఇంత మంచిగా తడవకుండా వచ్చిన నేను ఇవ్వరాక ఇది మొత్తం తడిపేసింది నన్ను. ఇది అన్యాయం. ఆగు, కొంచెం ఎగరకుండా ఉంటే ఏమవుతుంది? దీని పైన దీనికి నన్ను తీసి ఏ బూట్లు వేసి పులుసులు ఎత్తాడని, పులుసులు ఎత్తాడు అని దీని భయం దీని చెల్లి అని నీళ్ళు పడదు. పులుసులు వేసడానికైనా చేపలు పట్టేది, అట్టుకెందుకు పడతా నేను? అవునా కదా? జారుతుంది ఇట్లా ఆగుతుంది, జారుతుంది. దీని మూతి చూడు మొత్తం ఘోరంగా ఉన్నది. నేను ఇగో బండకు రాకుతుంది కదా, మొత్తం బొడుసులు బొడుసులు అయింది. ఘోరంగా ఉంది. ఇట్లా పెట్టి తీస్తే ఎందుకైనా మంచిది. పడతలే, పలసా పడుతున్నాయి కాబట్టి మనం జాగ్రత్త తీసుకున్నది మంచి పని కదా. మెల్లగా అయినా మంచిగా లేట్గా అయినా తీసుకున్నా మంచిదే కానీ సంచిలో పెట్టి తీసుకుంటే మనకు భరోసా అన్నట్టు. ఇగో చూసిన జారింది. <laughs> ఒక్కటి పడితే కొంచెం దీని, ఎందుకంటే మనకు ఒకటే వల ఉంది, ఒకటే వల చూస్తున్నా. ఆ లాస్ట్ ఫస్ట్ వాళ్ళకి వాళ్ళే ఈ మూడు వాళ్ళకి పడే నాలుగు వలలు వేసినవి. నాలుగు వలలు మాత్రం వేసిన. నాలుగు వలలకు ఒకటి ఎక్కుతుంది, గిన్నె ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఒకటి గిన్నె ఇగో. ఇది వచ్చింది కాక్షిత్ర రాబోతుంది. దగ్గర దగ్గర ఉంటాయి అంటే కాక్షిత్ర అనుకుంటాను నేను. కాక్షిత్ర, కాక్షిత్ర అదే కర్రెకాయకే. కర్రెకాయకే పడ్డది. ఇది కాక్షిత్రే. కాక్షిత్ర ఏదో చేప పడితే అయిపోయా నాకు. చేపలు పడితే అయిపోయా. కాక్షిత్ర అయినా పర్లేదు, బురకైనా మంచిదే కానీ సంచి నన్ను కనబడాలి పట్టుకొచ్చినట్టుగా. లేకపోతే చేపలు పడకపోతే అందరికీ పట్టుకొస్తే మన సంచి ఖాళీ కనబడదు అనుకో, మంచిగా అనిపించదు. కాబట్టి జర చిన్నగా ఉన్నది కాబట్టి ఊసొచ్చింది అన్నమాట. ఈ కాక్షిత్రాలు ఎక్కడి నుండి వచ్చినాయో ఫ్రెండ్స్, బాగా వచ్చినాయి. అంతకుముందు గిట్లా వల్లే ఎప్పుడో ఒకటి వీటిని ఒకసారి ఒకసారి తినాలనిపించినా కానీ కనబడపోవు, కంటికి కూడా పడపోవు. ఇప్పుడు మాత్రం ఈ బాగా పడుతున్నాయి. ఏమో తట్టింది కింద, ఏమో తట్టి పడైంది. ఇప్పుడేం తట్టి పడైంది అసలు, ఇక్కడ ఏం పడైంది? ఇవి చేపలకి చేపే కాక్షిత్రాల పడి కిందికి పోయినాయి ఫ్రెండ్స్. ఇగో అబ్బో అయిపోయింది అసలు. ఇది భలే ఆడుకుంటుంది మరి. అరే ఇది ఉన్నాయి చిన్నగా ఉన్నాయి కానీ ఉండు చిన్నగానే ఉన్నాయి కానీ ఏం ఆడుకుంటున్నాయి అంటే ఇప్పుడు చెయ్యతనగా రేపటి వరకు వలలు అంగుతాయి. ఎక్సలెంట్ చేపలు పడతాయి ఫ్రెండ్స్. రేపు కూడా కెమెరా పెడతా నేను. రేపు మాత్రం ఎక్సలెంట్గా చేపలు పడతాయి ఖచ్చితంగా, ఎందుకంటే కిందికి గంగుతున్నాయి కాబట్టి. జర ఇక్కడ ఒర్రెగడ్డ ఉన్నట్టున్నది, ఒర్రెగడ్డ ఇట్లా వాగడ్డలు ఎర్రగా ఒర్రెగడ్డలు ఉంటాయి కదా, ఆ గడ్డల పూట పడుతున్నాయి కావచ్చు. మొత్తం ఇదే కాక్షిత్ర పడుతుంది ఇది. అరే ఆగేని ఇట్లా బుడితే ఎట్టనే ఆగే నీ పుణ్యమే. కొంచెం చల్లగా అనిపిస్తుంది. ఎండాకాలం అయితే ఎంత బొరినా కానీ ఏమనిపించదు, కానీ చలికాలం అయ్యే వరకు జర చలి చలి పెడుతుంది. ఇవరక జర మంటగా అయినా జర పొద్దుగాలనే వస్తాను. చలికాలం జర లేట్గా లేచే వరకు రాబుద్ది అవుతుంది కాబట్టి మబ్బులు అయితే జర బయట పడతాను. తెల్లారుతుంటే ఇంకా చలి ఎక్కువ అవుతుంది, ఇంతకే లేబుద్ది అవుతుంది.
అటు ఇటు అయినా అయితే పడ్డాయి. మన దడ అయితే అక్కడ ఉన్నది. దడ పోయే వరకు ఇంకొకటన్నా రవ్వన్న ఏమైనా పడతాయో చూద్దాని. నాకైతే మాత్రం ఇంకొకటి రెండు అన్న పడాలని ఆశ ఉన్నది. ఎందుకంటే కష్టపడేసినాం కదా పొద్దుకి. వలలు అయితే తెచ్చినా, ఇంకా కొన్ని తయారు చేస్తాను. 125 అయితే కొత్త వలలు తెచ్చిన, అవి తయారు చేసుకుంటున్నా. అవి ఇంకా పడతలేవు చేపలు. నీళ్ళు దిగేటప్పుడు పడతాయి కావచ్చు అని ఆశ. ఇక అవి ఎప్పుడే పడ్డప్పుడు వేసుకోవచ్చు. కొత్త వలలు మనం తెచ్చి ఉంటే చెడిపోతాయి ఫ్రెండ్స్. అందుకైతే తెచ్చి మాత్రం ఉంచుకున్నా. మనకి ఇంపార్టెంట్ 114, 125 ఇవి అయితే కన్ఫామ్గా ఉండాలి. 100 నెంబర్ కూడా పెద్ద వలలు కన్నా ఈ వలలు మాత్రం కంపల్సరీ ఉండాలి. ఒకటి ఇగో ఇది ఇగో చుట్టుకొని పీకింది. చిన్నది అన్నట్టు, చిన్న చేపలు పావు కిలో బాపతి ఉంటాయి కదా, రవ్వు పిల్లలు ఒకటి ఒకటి ఉంటాయి కదా, అవి చుట్టుకొని పోయినాయి అన్నమాట. లాస్ట్ ఫైనల్ ఒక్కటి పడగా మంచిగా కొంచెం తృప్తి అనిపించు. ఒకటన్నా పడవే. అరే ఇదేంది, ఇగో చుట్టుకొని చుట్టుకొని పోయింది. ఇక్కడ చుట్టుకొని పోతానే కానీ ఇక్కడ ఉంటే ఏం పోవు అది. ఇగో మొత్తం చుట్టుకొని పోయింది. అబ్బా ఈడ ఉంటే అయిపోవు కదా. చ ఇది పడేదే మనకు. చిన్న చేపలు ఉన్నట్టున్నాయి, చిన్నవి మన రౌపీలో చిన్న బాపతి ఉన్నట్టున్నాయి, బాగున్నాయి. మన 5 ఏళ్ళకి పడే బాపతి ఉన్నట్టున్నాయి, 90 నెంబర్ పడేటి ఉన్నట్టున్నాయి. అవి కారిపోయింది. ఒక్కటి పడితే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒక్కటైతే తృప్తి వావ్, ఏంటిది ఇది? ఇదేంటి అంటది ఎందుకు అనుకోవచ్చు, దేవుడు ఏం గులుగుతున్నావు రా, ఒకటి ఇత్త తీయని ఇచ్చినట్టాడు భగవంతుడు. ఆహా, నిజం చెప్పాలంటే దడ ఇగో ఫ్రెండ్స్, దడ ఇగో చూడండి, దడే ఉన్నది ఇక్కడ. మన దడ లాస్ట్ ఫైనల్ ఇగో ఇదే దడ ఇగో ఇటు ఇటే ఉన్నది. లాస్ట్ ఫైనల్లో ఇది ఒకటి పడ్డందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది ఫ్రెండ్స్. ఆహా, ఏం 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 అదృష్టం ఇది. మనం దడదాకా లేవాడ లోసారి ఒకసారి మన నేనైతే గాడికేసి పెట్టిపోతాం. కొందరు కూడా ఎగిరితంగా దడదాకా రారు. నేను లాస్ట్ మొత్తం దడదాకా వచ్చిన, దడదాకా ఇది ఒకటి పడ్డది. ఒకటి మెరియా అన్నట్టు, మెరియే మెరియే కిలో ఉంటుంది, పొడుగున్నది కాబట్టి కిలో వస్తుంది కొంచెం ఆటో ఇటో. నన్నైతే మనకు చేపలు పడ్డాయి. నేను పడే అనుకున్న ఫస్ట్ వల తీసేటప్పుడు మొత్తం ఎంకలాడితే దానికి ఒక్కడు కూడా వాళ్ళే ఫ్రెండ్స్. రెండో వాళ్ళకు ఒకటి దడకానే పడ్డది అది కూడా. ఇగో దీనికి మాత్రం ఈ లాస్ట్ వాళ్ళకే బాగా పడ్డాయి. ఓకే, మెరుగు అయితే పడ్డది ఒకటి. ఇది మెరియే.
మొత్తం చూలుతారు ఆయనతో ఒకటి పడతా పట్ట అని పడ్డట్టున్నది నా లక్కులా. అబ్బా సాఫ్ చేద్దాం. రేపు అయితే మాత్రం మంచిగా కంకుతాయి చేపలు, సూపర్ పడతాయి. చూద్దాం. రేపు కూడా నేను కెమెరా పెడతా, కంపల్సరీ కెమెరా పెడతా. ఇదిగో ఫ్రెండ్స్ దడ, ఇగో ఇదే దడ, దడలు ఏమంటాను చూడండి. ఇగో చూసిరా, ఇగ్గేద్దాం వలలు కొంచెం లూజ్ అయితే కాబట్టి ఇగ్గేయాలన్నమాట. ఎత్తుకానే పడ్డదండి, ఎత్తుకానే పడ్డది. మన అదృష్టం మంచిగా ఉన్నది. కొంచెం టైట్ ఇగ్గేద్దాన్ని, లూజ్ ఉన్నాయనుకో అటు ఇటు ఇక్కపోతాయి కదా. ఇది ఇట్లా ఇగ్గి కొంచెం క్రాస్ అనేయాలి. మనం చక్క దాని వేసే వారికి ఏం చేస్తాయి అంటే సీసం అది ఇది అంతా మాడిపోతాయి అన్నట్టు. మనం ఇటు పక్క కన్నా అనుకో సీసం అటు పక్క అవుతుంది, మనం ఇటు పక్కన వదిలిపెట్టాలన్నమాట. ఓకే ఇప్పుడు పెడదాన్ని. రైట్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం ఈ కట్ట అయిపోయింది. ఈ కట్ట అంటే నేను 4 వలలే, ఒక 6 వలలు అయితే ఇంకా బెస్ట్ ఉండు. ఇంకా 2 వలలు కట్టుకుంటే కుడుకుంటే కొన్ని ఎక్కువ పడతాయి అనుకుంటా. ఉదానికి పడకుండా ఉదానికి మంచిగా పడతాయి. ఇప్పుడైతే మనకు 4 కిలోలు అయితే అనుకుంటా సుమారు, కానీ 4 కిలోలు కంపల్సరీ, 4-5 కిలోలు కావాలనుకుంటున్నా. ఇప్పుడు మన కడకైతే వలలు ఒక కట్టు ఉన్నది, ఆ వలలు చూద్దాం. మరి బురకల కానే వేసాను నేను, ఇవి ఇన్ని అవి ఇన్ని పడితే మనకు కొంచెం అదైతే కదా. కడకు పోయి అవి కూడా చూద్దాం ఫ్రెండ్స్. బురక కానీ పిచ్చట్ల పొంటి తింపిన ఒక చైనా బురక అయితే పడ్డది. ఇవి చైనా బురకల రౌలు చెట్ల పొంటి పడతలేవు, మరి చెట్ల పొంటి ఉన్నాయా లేకపోతే తిరుగుతలేవో తెలియదు కానీ రౌలు అయితే పడతలేవు. ఏమన్నా పడితే పడతాను, లేకపోలేదు. ఇవైతే చైనా బురకల కూరకి అయితే వేసిన లాస్ట్ వరకు అయితే ఏ పడు పడతాయో చూద్దాని. ఈ ఒక్క చైనా బురక అయితే పడ్డది. మొత్తం చెట్లే పిచ్చెట్లు, ఇగో పిచ్చెట్లకి వేసినాయి. చెట్లకు కట్టుకుంటూ అటు ఇటు వేసినాక రౌలు ఎట్లా పడండి. ఒకప్పుడు మనం ఈ చెట్ల పంట పడితే మస్తు పడేది, మరి ఇప్పుడు చెట్ల పంట పడతలేవు. వాలుగలున్నాయి కానీ చింపుతానే ఫ్రెండ్స్, ఆగుతలేవు. చెట్ల పంట బాగా వాలుగలున్నాయి, ఇవి మన పెద్ద పెద్ద వాలుగలున్నాయి, ఇవే ఉన్నాయి. సూపర్ జంబో పడ్డది. జంబో అంటే 100 రూపాయలు వచ్చినట్టే, కానీ ఇది చిన్న వల కాబట్టి అవసరం చూడండి బాగా పెద్దగా ఉంది. జర పైలంగా తీసుకోవాలి, రేట్ ఎక్కువ కాబట్టి. పుణ్య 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 జంబో కిలో కిలోన్నర ఉంటుంది. ఇది పోగొట్టుడు అన్న సమస్య పెట్టుకోవద్దు. వావ్, ఇంకో ఈ జంబోలు పడితే మనకు రేటు మంచిగా దొరుకుతుంది.
దీన్ని కళ్ళు ఎర్ర చేసి కొడితే చిన్న కొట్టు కొట్టది. దీని నోట్లో రెండేళ్ళు పెడతాను. మొత్తం పడుతుంది. పెట్టనైతే పెట్టిన అటు ఇటు. ఎట్లా తీసుడు అసలు తీయ రాకుండా ఫ్రెండ్స్. ఇది ఇలాంటి జంబోలు పడాలి. ఇవి చెట్ల పొంటే పడని, ఇక లోపల ఎందుకు ఎత్తే పడతాయి. పెద్ద వాళ్ళు కడకేద్దామంటే పొట్టు పొట్టు అవుతాయి, ఏ రాదు. మొత్తం చెత్తడి చెట్లు ఉన్నాయి కాబట్టి కొడితే చిన్న కొట్టది. దీంతో భయం అవుతుంది నాకు. కొట్టుడే అయ్యా, కొట్టిందంటే ఎగుడే. ఒకప్పుడు ఈ తక్కువ రేటు ఉన్నప్పుడు ఏ అమ్మ పోతే ఓని అన్నట్టు తీసిన, కానీ ఇప్పుడు పోతే ఓని అని తీయ. 100 రూపాయలు గ్యారంటీ పక్కా, 100 రూపాయలు 100% వస్తాయి కాబట్టి దీన్ని పోనీయకుండా తీస్తా. ఎలా తీస్తా, కొంచెం లేట్ అవుద్ది కదా, తీసుడు లేటు ఖచ్చితంగా. ఒకసారి నొట్టు అయితే వెళ్ళి పెడతానా, నోట్లో వెళ్ళి పెడితే ముదాడేసినట్టు ఉంటుంది జర, లేకపోతే చమ్మనే ఎగురుతుంది. వడి పెట్టుకున్నది ఫ్రెండ్స్, ఇక్కడ వడి అయితే పెట్టింది. కానీ ఇది ఇప్పుడు ఇది మెసులుతేనే మనకు నాకు తెలిసే వరకు సినిగినా మంచిదే. ఒక కండ్ర చినిగినా మంచిదే. రెండు కండ్రలు ఉన్నాయి, ఇలా పెట్టి చింపేస్తా. ఎట్లా చెట్టుకి ఎన్నిసార్లు మన కింద దాటి చినుగుతలేవా, గదే గివి అనుకున్నా. ఓకే, జంబో అయితే వచ్చేసింది మనకు. ఆగు. జంబో అయితే పెట్టిన ఫ్రెండ్స్. కాక్షిత్ర పడ్డది, కాక్షిత్ర వాళ్ళు ఆట ఆడుతుంది. ఓ కిలో ఉన్నది కాక్షిత్ర. కడకు కూడా పాడని మనకు. ఈ జంబో పోతాడు కొద్దిలో అయితే 100 రూపాయలు ఎంత కష్టపడి తీసిన దీన్ని చల్లకుండా. అది చిన్న బురక పడ్డది, బురక పడ్డ వల్ల బురకేసిన అన్నట్టు. ఆ బురకేసే వరకు ఇది దాన్ని పోయి దాన్ని తాకింది. నాకు తాకుతావా అని అది లేచి ఇట్లా బొరుతాను చూసినావా, పెద్దదా కిలో కిలోన్నర బాగుంటుంది పెద్దది. దాన్ని ఆగే అదే ఆగుతలేదు పో. సంచిలో పెట్టి తీసింది నిజంగా చెప్పాలంటే ఆగుతలేదు. కొన్ని బురకలు అయితే మంచిగా పడ్డాయి ఫ్రెండ్స్. బురకలు అయితే ఏమో రెండు బురకలు ఒకటే కాడ పడ్డాయి. రెండు బురకలు, ఒక బురక తీసిన, ఒక బురక ఇద్దాం.
ఒక బురక. ఈ బురకలకు మాత్రం ఇప్పుడు రేటు మంచిగా ఉన్నది కాబట్టి బురకలు పడడం వల్ల నష్టం లేదు. వీటికి మంచి రేటు ఉన్నది. ఇవి మాత్రం నోట్లో పెట్టి తీస్తాను. ఇగో నా కడే ఉండే ఫ్రెండ్స్, కడే ఎవరో దుప్పారు. మన కుండి ఉండే కదా ఒకటి కుండి. నేను ఒక 10-15 రోజుల దాకా సెర్ల చక్క రాలేదు, ఎందుకంటే జాతరలు పోయినా అన్నమాట. అందుకతం ఎవరో ఎత్తుకొని పోయారు. ఇక ఇక్కడ ఒకటి పడ్డది, రెండు దగ్గర పడ్డాయి మనకు. ఇక ఫస్ట్ ఫస్ట్ ఓసారి ఒకసారి ఏ చేప ఒక చేప అంటే ఏంది ఎక్కువ లోపలికి. కానీ గరక మాత్రం ఆశపడతలేదు. గరక తెచ్చామనుకో. ఓ చాలా దగ్గర మూడు ఒక్కటెక్కడ పడ్డాయి. Wow super. ఇట్లా పడాలి ఫ్రెండ్స్, పడితే మంచిగా అనిపిస్తుంది. ఆగే నువ్వు ఆగు. ఫ్రెండ్స్, అప్పుడు మనం వలలు చేసేటప్పుడు ఇది కనబడదు కదా, దీని కడకాయ తెచ్చిన. అబ్బో ఇది వాడదాం. కడకాయ తీసుకొచ్చిన, దీన్ని ఇచ్చి పెడదాం కడక. దీన్ని వదిలిపెట్టిన చేపలు అయితే ఇగో 15 కిలోల దాకా పడ్డాయి బురకలు రవ్వులు. Okay friends, bye.